ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe సజ్జ పిట్టు. దీన్నే సద్ద పిట్టు అని కూడా అంటారు. కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడతారు. ఏంటక్క ఏదో పాతకాలం వంట తీసుకొచ్చేసారు అనుకుంటున్నారా? ఇది పాతకాలం వంటే కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఆడపిల్లలు వయసుకు వచ్చిన తర్వాత ఎక్కువగా పెట్టేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు కూడా కొంతమంది పెడుతూ ఉన్నారు. ఇది తినడానికి పిల్లలు ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. అలాగే అప్పుడు తినలేకుండా నడువుల నొప్పులు వచ్చి ఇప్పుడు బాధపడే వాళ్ళు బాలింతలు కూడా ఉంటారు, వాళ్ళకి కూడా ఇవి చాలా మంచిది. సజ్జలు పాలు పడడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ ఈ సజ్జ పిట్టుకి ఏమేమి కావాలో చూసేద్దాం. ఇక్కడ సజ్జలు, కొబ్బరి, అలాగే బెల్లము, కొంచెం నెయ్యి చాలు. చాలా హెల్దీగా మంచిగా టేస్టీగా సజ్జ పిట్టు రెడీ అయిపోతుంది. ఈ సజ్జలు చాలా మంచివి, ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండడానికి, శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించేదానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల జీర్ణశక్తి కూడా చాలా బాగా పెరుగుతుంది. మనకి హార్ట్ అటాక్స్, షుగరు ఏమీ రాకుండా కూడా ఈ సజ్జలు కాపాడుతాయి అన్నమాట. ఇమ్యూనిటీ సిస్టాన్ని కూడా బాగా పెంచుతాయి. దీంట్లో ఉండే ఫైటోకెమికల్స్ వల్ల రక్తనాళాల్లో ఉండే కొవ్వు పేరుకోనివ్వకుండా బాగా హెల్ప్ చేస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ సద్దపిట్టు ఎలాగ చేసుకోవాలో చూసేద్దాము. ఓవర్ నైట్ అంతా నానబెట్టిన సద్దలను తీసుకొని నీళ్ళేమీ లేకుండా వడకట్టుకొని ఇలాగ మిక్సీ జార్లో వేసుకొనేసి కచ్చబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ దంచుకోవాలనుకున్నా కానీ కచ్చబచ్చగా దంచుకుంటే సరిపోతుంది. దీన్ని నేను రెండు మూడు సార్లు తీస్తూ చేస్తూ వేశాను. మనం ఇక్కడ వాటర్ వేయలేదు కాబట్టి కిందది మెదుగుతుంది, పైన ఇలా సద్దలు ఉండిపోతాయి. అప్పుడు ఇలా చేత్తో కదుపుకుంటూ ఇలా ఒకటికి రెండు సార్లు చేసుకోవాలి. కింద నుంచి పిండిని తీస్తూ పై పిండిని కూడా వేసి కలుపుకున్నామంటే పిండి అంతా ఈవెన్గా మెదుగుతుంది, ఎక్కడ సద్దలు లేకుండా కచ్చబచ్చాగా వస్తుంది. ఒకసారి ఇలా వచ్చిన తర్వాత ఇది పొడి పొడిగా అవుతుందా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి. మరి ముద్దగా ఉండకూడదు, పొడి పొడిగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్నదంతా దీంట్లో వేసేసుకొని పొడి పొడిగా ఉందా లేదా చూసుకొని పొడి చేసుకుంటూ ఉండాలి. దీంట్లోనే నేను ఇక్కడ బెల్లం కూడా తీసుకున్నాను. ఇక్కడ ఒక కప్పు సజ్జలకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. నేను కొంచెం తీసి పెట్టాను, అది ఎందుకు తీసి పెట్టానో చివరిలో చెప్తాను. ఈ బెల్లాన్ని అంతా నీట్గా కలుపుకోవాలి ఈ పిండిలో. ఈ పిండిలో ఉండే తడితోనే ఈ బెల్లం కూడా ఉడికేటప్పుడు బాగా కరిగిపోతుంది. అలాగే దీంట్లో కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుము కూడా నీట్గా అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోవాలి. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరి తీసుకున్నారంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. మీకు నచ్చేదాన్ని బట్టి ఇంకొంచెం కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇది బాగా అంతా కలుస్తుంది. కొంచెం ఇట్లా పట్టుకుంటే ముద్ద కడుతుంది అని ఎలా ఉంచుకోవాలి. ఒకవేళ ముద్ద కట్టకపోతే ఇంకొన్ని నీళ్లు చిలకరించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆవిరికి నీళ్లు పెట్టుకొని దానిపైన ఇలా జల్లికిన కానీ పెట్టుకొనేసి ఇలాగ క్లాత్ పెట్టేసి ఈ క్లాత్ పైన మనం వేసుకోవాలి. ఈ క్లాత్ని నీట్గా కింద కనుక్కున్నామంటే సరిపోతుంది. ఈ క్లాత్ పైన మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా సజ్జ మిశ్రమాన్ని నీట్గా దీనిపైన సెట్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా కుదరకపోతే ఇడ్లీ పాత్రలో కూడా ఇదేలాగా వేసేసుకోవచ్చు. ఒక పాత్రలో ఇలా క్లాత్ పెట్టేసి ఇడ్లీ పాత్రలో ఇలా మొత్తం పెట్టేసి ఇలా మొత్తం ర్యాప్ చేసేసుకునేసి పైన ఏదైనా మూత కానీ లేదా ఏదైనా బరువుగా కానీ పెట్టుకోవాలి. ఇక్కడ నేను మొత్తం అంతా కనిపించేలాగా ట్రాన్స్పరెంట్ మూత పెట్టాను. అలాగే దానికి కూడా నేను ఒక హోల్కి ఏం కాకుండా పెట్టాను. ఇక్కడ మూ నీట్గా ఇక్కడ కర్చీఫ్ని ఇలా పెట్టుకున్నామంటేనే నీట్గా వస్తుంది. ఇక్కడ మీరు ఇంకేదైనా క్లాత్ కూడా వేసుకోవచ్చు. ఈ హోల్కి కూడా నేను ఇది పోకుండా నీట్గా ఒక పేపర్ని సెట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ ఆవిరంతా ఉండటం వల్ల చాలా త్వరగా ఉడుకుతుంది అనేసి.
ఇది ఉడకడానికి కొంచెం సమయమే పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో నీట్గా ఉడికిపోతుంది. ఒకసారి ఇలా మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటే సరిపోతుంది, ఉడుకుతుందా లేదా అని చెక్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకున్నామంటే బెల్లం కూడా నీట్గా కలిసిపోతుంది. ఇక్కడ చూస్తే బాగా ఉడికింది. మీరు నోట్లో వేసుకున్నా కానీ తెలుస్తుంది, పచ్చి వాసన ఏం లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తీసి కొంచెం చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారేలోపు స్పూన్తో కూడా కొంచెం కొంచెంగా కదుపుకోవాలి. ఇది బాగా కలుస్తుంది. అప్పుడు బెల్లం మనం మొత్తం కలపలేదు కదా, అది కూడా మొత్తం నీట్గా కలవాలంటే ఇలా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం చల్లారుతుంది అన్నప్పుడు నీట్గా చేయి కూడా పెట్టి కలుపుకోవచ్చు. ఇక్కడ నేను ముందు స్పూన్తో నీట్గా కలిపేశాను. బాగా చల్లారిన తర్వాత దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇదంతా ప్లేట్లోకి వేసుకొని నీట్గా చేత్తో అంతా మెదుపుకుంటూ వచ్చాను. అలాగే ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇదే స్టేజ్లో నేను నేను కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకున్నాను. Three to four tablespoon వేసుకొనేసి నీట్గా అంతా మెదుపుకోవాలి. నెయ్యి అనేది మన ఇష్టం అండి. ఇదైతే మనం పిల్లలు పెద్దవాళ్ళు అయినప్పుడు ఎక్కువ నెయ్యి వేసి నెయ్యి కారుతుంది అన్నంతగా వేసి పెడతారు. నడుములు బలంగా నిలవడం కోసం ఇలా చేస్తారు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? ఇంతకీ రెసిపీ నచ్చిందా? నేను ఇందాక కొంచెం బెల్లం తీసి పెట్టాను కదా, దానిపైన కొంచెం అలా చల్లామంటే తినేటప్పుడు టేస్టీగా బాగా తగులుతుంది. రెసిపీ ఎలా అనిపించింది? Thank you for watching.